మన ఆపరేషన్ సింధూర్తో పాకిస్తాన్ ఉలిక్కిపడిందనే చెప్పాలి. కానీ నిజానికి ఇతర దేశాల దగ్గర తమ పరువును కాపాడుకోవటానికి పాకిస్తాన్ యుద్ధం చేస్తుంది. ఒక పక్క సరిహద్దుల్లో మన సైనికుల్ని రెచ్చగొడుతూనే ప్రధానంగా భారతదేశానికి ముఖ్యమైన 16 ప్లేస్లను కూడా టార్గెట్ చేశాయి. దీన్ని అటాక్ చేయడానికే పాకిస్తాన్ వాళ్ళ దగ్గర ఉన్న F-16 fighter jet and ఇంకా వాళ్ళ డ్రోన్స్ని కూడా మన దగ్గరికి పంపించారు. మన దగ్గర ఉన్న విష్ణుమూర్తి సుదర్శన చక్రం దాన్ని సక్సెస్ఫుల్గా కరెక్ట్ టైంలో దాన్ని పేల్చి పడేసింది. అండ్ ఈ సుదర్శన చక్రం పేరే S-400 Triumph. ఈ సుదర్శన్ చక్రం యొక్క S-400 గురించి మీకు క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా. అర్థవంతంగా ఉండేలా కొత్త కొత్త పేర్లు ఏవి యాడ్ చేయకుండా మీ బుర్రకి ఎక్కే విధంగా డిజైన్ చేసి పెట్టా. దీంట్లో 4 మిసైల్ సిస్టమ్స్ ఉంటాయి. అందులో ఫస్ట్ వన్ 9M96E. ఇది ఎలాంటిదంటే 106 కిలోమీటర్ల దూరంలో ఎంత స్పీడ్తో ఎనిమీస్ పంపించిన వెపన్స్ ఎలాంటివైనా కానీ వచ్చాయి అంటే అవి ఎంత మూమెంట్గా ఉన్నా కూడా కరెక్ట్గా దాన్ని పేల్చి పడేయగలవు. అండ్ సెకండ్ దాని గురించి వస్తే 9M96E2. ఇది 102 కిలోమీటర్ల దూరంలో ఉండే మీడియం మిసైల్. ఇది డైరెక్ట్ ఇంపాక్ట్ కోసం రూపొందించబడింది. ఇక మూడోది 48N6. దీని పవర్ మొత్తం గగన సమీక్షంలోనే పరీక్షిస్తుంది. ఆకాశం నుంచి ఎటువంటి దాడి చేయడానికి వచ్చినా కూడా షార్ట్ రేంజ్లో వితిన్ సెకండ్స్లో దాన్ని నాశనం చేసి పెడుతుంది. ఇక చిట్ట చివరి దాని సంగతికి వస్తే 40N6. ఇది 400 కిలోమీటర్ల డిఫెన్స్లో ఉన్న ఏ టార్గెట్నైనా కూడా అవలీలగా ఛేదించగలదు. సో ఈ S-400 unit అనేది 360 డిగ్రీస్ పనిచేస్తుంది. ఈ S-400 ఏదైతే ఉందో ఆ స్థానం నుంచి 600 కిలోమీటర్ల దూరంలో ఇతర దేశాలు ఏవి కూడా భారతదేశం పైన దాడి చేసినా వాటి సిగ్నల్స్ని వితిన్ సెకండ్స్లో ట్రేడ్ చేస్తుంది. ఈ S-400 వ్యవస్థ అనేది ఒకేసారి 300 టార్గెట్లని ట్రాక్ చేయగలదు. అదేవిధంగా ఒకేసారి ఒకే సమయంలో 36 టార్గెట్లని నాశనం చేయగలదు. ఈ మిసైల్స్ గంటకి 17,000 కిలోమీటర్ల వేగంతో 10 మీటర్ల నుండి 30 కిలోమీటర్ల ఎత్తుకు ఎగరగలవు. అండ్ ఆకాశంలో అంతరిక్షంలో కూడా ఎలాంటి పరిధిలో అయినా కూడా వీటి లక్ష్యాన్ని ఇవి అవలీలగా ఛేదించగలవు. సిగ్నల్ అందిన వితిన్ 10 సెకండ్స్లోనే ఆ సిగ్నల్ని నాశనం చేసి పెడుతుంది. అది ఈ సుదర్శన్ చక్రం యొక్క పవర్ S-400. కేవలం ఉన్న ప్రదేశాల్లోనే ఈ S-400 దాడులు పనిచేస్తాయా అంటే అస్సలు కాదు. నేల మీద అయితే గంటకి 60 కిలోమీటర్ల వేగంతో ఇది ప్రయాణిస్తుంది. ఇక నీటిలో గంటకి 20 కిలోమీటర్లతో ప్రయాణిస్తుంది. క్యాజువల్గా మన బైక్ని, షిప్స్ని ఎలాగైతే రైడ్ చేయగలమో, ఎక్కడికైనా తీసుకెళ్ళగలమో, అలాగే ఈ S-400 సుదర్శన చక్రాన్ని కూడా మనం ఎక్కడికైనా తీసుకెళ్ళొచ్చు. ఇది ఎలాంటి టెంపరేచర్లో అయినా, ఎలాంటి పరిమాణంలో అయినా పనిచేయగలదు. దీని ఒక్క పాకెట్లో 7 నుంచి 8 మిసైల్ దాకా ఉంటాయి. అలాంటివి ఒక్క ట్యాంకర్కి 4 జాయిన్ చేసుకుంటారు. అండ్ దీని ఖర్చు వచ్చేసి 1700 కోట్లు. అంత ఖచ్చితంగా పనిచేస్తుంది కాబట్టే దీన్ని ఇంత ఖర్చు పెట్టి తయారు చేశారు. ఈ S-400 ఏదైతే ఉందో దీనికి భారత్ పెట్టిన పేరు సుదర్శన్. అండ్ ఇలాంటివి మన దగ్గర 5 ఉన్నాయి. ఐదుటికి అయిన ఖర్చు 35,000 కోట్లు. ఇప్పుడు పాకిస్తాన్ దీంతోనే యుద్ధం పెట్టుకోబోతుంది. ఒకసారి ఆలోచించండి, సుదర్శన్ని ఫుల్గా యూజ్ చేశామంటే పాకిస్తాన్ ఏమైపోతుంది అని. చూశారు కదా, మన దగ్గర అన్ని ఉన్న వెపన్స్లో కల్లా సుదర్శన్ చాలా పవర్ఫుల్. ఈ వీడియో మీకు ఏమాత్రం ఇన్ఫర్మేషన్ అనిపించినా కూడా ఒక సబ్స్క్రైబ్ అండ్ లైక్ కొట్టండి, జెన్యూన్గా కొట్టండి.